కావాలని చెప్పని అందరికీ తెలియజేసా. అలాగే నిన్న కూడా అన్ని క్లాసుల్లో తెలియజేశాం. అలాగే ఒక ఇన్విటేషను, ఒక కరపత్రం కూడా ఇంటి దగ్గర ఇవ్వాలని చెప్పని మరి పేరు పిల్లలందరూ కూడా ఇచ్చి పంపించాం. మరి మనది కృష్ణా జిల్లాలో విద్యాపరంగా వెనుకబడినటువంటి మండల కేంద్రం ఇది. అంటే ఈ సరౌండింగ్స్లో ఆదాయపరంగా ఆదాయాల పరంగా వృత్తుల పరంగా ముందడుగులో ఉన్నప్పటికీ చదువు పరంగా కొంత వెనుకబాటులోనే ఉంది. కానీ రాష్ట్రంలో కృష్ణా జిల్లా విద్యలో ముందంజలో ఉంది. విద్యాపరంగా కృష్ణా జిల్లా ముందంజలో ఉంది. కానీ రెడ్డిగూడెం మండలం వెనుకబాటులో ఉంది. అంటే మనం మన జిల్లాలో ఉన్నటువంటి మండలాల్లో ఇది చూసుకున్నట్లయితే ఆ education, drop outs, early marriages ఇవన్నీ కూడా రెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఉందని చెప్పని అనాలిసిస్ వస్తున్నాయి. పాస్ పర్సంటేజ్ కూడా అంటే గవర్నమెంట్ సెక్టార్ నుంచి పరిశీలించినప్పుడు టెన్త్ క్లాస్ వరకు రిజల్ట్ ఓరియంటెడ్గా కూడా చూసుకుంటే రెడ్డిగూడెం మండలం వెనకబడిపోయింది. ఇది దురదృష్టం. నేను రెండు వేల ఒకటో సంవత్సరం నుండి రెడ్డిగూడెంలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్న ఇరవై ఐదో సంవత్సరం ఇది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ మండల పరిధిలో ఎన్ని పాఠశాలలు ఉన్నాయి, ఎంతమంది టెన్త్ క్లాస్కి అటెండ్ అవుతున్నారు, ఎంత పాస్ అవుతున్నారు ప్రతి సంవత్సరం అనేది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నా. రీసెంట్గా ఈ పాస్ పర్సంటేజీ తగ్గుతూ వచ్చింది. గతంలో బాగానే ఉండేది. ఒకప్పుడు నైంటీ పర్సెంట్ ఉంది గవర్నమెంట్ స్కూల్స్లో. అంటే మన మండలానికి వచ్చేటప్పటికి నాగులూరు, రెడ్డిగూడెం, అలాగే కుదప, కోనప్రాజు పర్వ, అట్లాగే ఇవి ఒక ఐదు నాలుగు హై స్కూల్సే ఉన్నాయి. ఇవి కాకుండా ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. సరే, ప్రైవేట్ స్కూల్స్ రిజల్ట్, అక్కడ ఉన్నటువంటి admission ratio, student ratio, teacher ratio అదంతా ఒక వెర్షను. ఇప్పుడు నైంటీ పర్సెంట్ రిజల్ట్ వచ్చినప్పుడు రెడ్డిగూడెం మండలం, రెడ్డిగూడెం సరౌండింగ్ స్కూల్స్, హై స్కూల్స్ అన్నీ అది పోయి రీసెంట్గా ఈ కోవిడ్ ఎఫెక్ట్ అయిన తర్వాత ఎడ్యుకేషన్ బేస్ మూలాలు మారిపోయింది. ఆ మూలాలు మారిపోయి చదువు యొక్క విలువ బాగా తెలిసిన వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి చదువు వస్తుందా రావట్లేదా అనేది తర్వాత విషయం, దూరం పంపించేస్తున్నారు.
డబ్బులు ఖర్చు పెట్టి. డబ్బులు బాగా ఉన్నోళ్ళు కూడా దూరం పంపిస్తున్నారు. అంటే అక్కడ ఏంటంటే చదువు కొలమానం కాదు అక్కడ, కానీ ఏంటంటే ఏదో ఒక క్రైటీరియా, మా వాడు అక్కడ చదువుతుండు, మా వాడు ఇక్కడ చదువుతుండు అని చెప్పి చెప్పుకోవడం కోసం. మరి రీసెంట్గా అయితే ఇక్కడ ఉన్నటువంటి ట్రెండ్స్ని మనం పరిశీలించినట్లయితే ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఆర్థికంగా బాగా వెనుకబడిపోయిన వాళ్ళు, ఎక్కువ ఫీజులు కట్టలేని వాళ్ళు అండి, అలాగే కొద్దిమంది ఈ వాస్తవ విషయాన్ని గ్రహించిన వాళ్ళు, ఏదో కార్పొరేట్ కాలేజీలో వెయ్యి మంది క్లాసులో కూర్చోబెట్టే కన్నా, ఐదు వందల మంది క్లాసులో కూర్చోబెట్టే కన్నా ఇక్కడ నలభై మంది క్లాసులో కూర్చోబెట్టడం మంచిది. మన పిల్లలు మన దగ్గరే ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా ఉంటున్నారు తెలుసుకుందాం, రోజువారీగా మనం పరిశీలన చేయొచ్చు, మన పిల్లల్ని దూరం పంపించాల్సిన అవసరం లేదు, మంచి చదువు ఇక్కడే ఉందని కొంతమంది వందలో పది మంది మాత్రమే అట్లా పరిశీలించి పది పదిహేను మంది, అంటే మనం ఏం చెప్పినా చెప్పకపోయినా ఒక పదిహేను ఇరవై మంది మా గురించి ఇక్కడ రిజల్ట్ గురించి తెలిసిన వాళ్ళు మన దగ్గరికి వస్తున్నారు. ఈ తర్వాత ఫైనాన్షియల్గా వెనుకబడిపోయిన వాళ్ళు కానీ ఇట్లా రకరకాలైనటువంటి పేరెంట్స్ ఉన్నారు. మరి ఈ పేరెంట్స్ కూడా చదువు యొక్క విలువ, చదువు పట్ల బాగా అవగాహన ఇదంతా కూడా ఇంకా తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది స్కూల్ స్థాయి నుంచి కానీ కాలేజ్ స్థాయి వరకు, అంటే ఒకటో ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ దగ్గర నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం టీచర్స్ని పేరెంట్స్ని ఇన్వాల్వ్ ఒక చోటకి చేర్చి ఆ పిల్లల భవిష్యత్తుకి మంచి మార్గాలు ఏ విధంగా చూడొచ్చు, ఎలాంటి మార్గాలు ఉన్నాయి అని.